JNTU university జర్మనీలోని మూడు యూనివర్సిటీలకు సంబంధించి ఎంఓయూ అంశంలో ఏబీవీపీ విద్యార్థి సంఘాలు నిరసన తెలిపారు. ఇక విద్యార్థులు నేరుగా వెళ్లి జర్మనీలో బీటెక్, మాస్టర్ చేస్తే తక్కువ ఖర్చుతో పూర్తవుతాయన్నారు ఏబీవీపీ నాయకులు. జేఎన్టీయూ తరపున వెళ్తే దాని ఫలితంగా ఫీజుల అంశంలో భారాన్ని మోపుతూ తల్లిదండ్రులకు ఇబ్బందులు కలిగిస్తున్నారని చెప్పారు. ఇక జర్మనీకి వెళ్లి చదువుకునే విద్యార్థుల పట్ల జేఎన్టీయూ యూనివర్సిటీ అధికారులు శ్రద్ధ చూపటంతో పాటు పూర్తి బాధ్యత వహించాలన్నారు. జర్మనీలోని యూనివర్సిటీలతో ఎంఓయూ కుదుర్చుకునేటప్పుడు మధ్యవర్తులతో కాకుండా నేరుగా వారితోనే ఎంఓయూ చేసుకోవాలన్నారు ఏబీవీపీ నాయకులు.
ఈ సంవత్సరం నుంచి జేఎన్టీయూ నూతనంగా జర్మనీలోని ఒక కోర్సును ప్రవేశపెట్టింది. ఆ కోర్సు విద్యార్థులకు పూర్తిగా నష్టం చేకూరుస్తుందని ఏబీవీపీ భావిస్తుంది. ఎందుకనంటే ఇది ఆర్థికంగాను మరియు ఈ కోర్సు అయిపోయేటప్పటి వరకు తల్లిదండ్రుల్లో కొంచెం ఒక మానసిక వేదన అనేది కనబడుతుంది. ఎందుకంటే ఈ కోర్సు గతంలో స్వీడన్ కోర్సు ఇక్కడ ఉండే, ఆ కోర్సుకు కేవలం ఇరవై లక్షల రూపాయలు అంటే పంతొమ్మిది లక్షల రూపాయల ట్యూషన్ ఫీజు తోటి అయిపోయేది. ఈ కోర్సు దాదాపు ముప్పై రెండు లక్షల రూపాయలను తీసుకుంటా ఉన్నారు. రాష్ట్రంలోనే ప్రఖ్యాతగాంచిన ఈ జేఎన్టీ విశ్వవిద్యాలయం అనేది రౌట్లింగ్ యూనివర్సిటీతో ఎంఓ పెట్టుకోవాల్సింది పోయి మధ్యలో ఒక బ్రోకర్, విదేశీ బ్రోకర్ ఎవరైతే ఉన్నారో నాలెడ్జ్ ఫౌండేషన్ అనే సంస్థతోటి ఈరోజు మీరు ఎంఓయు పెట్టుకున్నారు. అంటే నాలెడ్జ్ ఫౌండేషన్ అనేది ఒక రౌట్లింగ్ యూనివర్సిటీలో సబ్సిడరీ పార్ట్. మీరు అంతా పెట్టుకోవాలి, ఎంఓయు పెట్టుకొని విద్యార్థులకు న్యాయం చేయాలి, విద్యార్థులను ఎదగనీయాలనుకున్నప్పుడు డైరెక్ట్గా రౌట్లింగ్ యూనివర్సిటీతో ఎందుకు పెట్టుకోలేదని మేము ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తూ ఉన్నది.
ప్రతిష్టాత్మకమైనటువంటి జేఎన్టీయూ యొక్క ఏదైతే ప్రతిభను దిగజార్చే విధంగా ఉన్నటువంటి అధికారులు ప్రవర్తిస్తూ ఉన్నారు. వీళ్ళు ముక్కు మొహం లేనటువంటి ఒక యూనివర్సిటీ పేరు చెప్పుకొని ఏదైతే ఒక ఫౌండేషన్ తోటి ఫౌండేషన్ తోటి ఎంఓయూ చేసుకొని డబ్బులు దండుకునేటువంటి ప్రక్రియ ఈరోజు జేఎన్టీయూలో జరుగుతూ ఉంది. జర్మనీ అంటేనే ఉచిత విద్య కేర్ ఆఫ్ అడ్రస్. ఏదైతే జర్మనీలో ప్రభుత్వ యూనివర్సిటీలు అనేక అనేకం ఉన్నటువంటి అయితే దేశంలో ఆ యొక్క యూనివర్సిటీలను కాదని ఈరోజు ఒక ఫౌండేషన్ తోటి ఫౌండేషన్ తోటి ఎంఓయూ చేసుకొని విద్యార్థుల యొక్క జీవితాలని ఆగం చేసే విధంగా యూనివర్సిటీ అధికారులు ఈరోజు ప్రవర్తిస్తూ ఉన్నారు.